చెందుతారు. అంటే ఈ ఏదైతే భగవంతుని సేవలో వాళ్ళు వాగ్గేయకారులు అంటారు, ఈ అన్నమయ్య, త్యాగరాజు, వీరందరూ ఏంటంటే భగవత్ నామ సంకీర్తనలు చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు అందులోనే రససిద్ధి పొందుతారు, జన్మసిద్ధి కూడా పొందుతూ ఉంటారు. సో దాన్ని చక్కగా ఆ చిన్న కృతి రూపంలో చెప్పడం జరిగింది. అదే ముందు మీ పేరు రాసుకోండి. శ్యామ్, నా పేరు రామ్. హిందీలో చాలా చాలా బాగుంటుంది. అంటే Hindi sweet language, very sweet language.
Sweet language sir.
అది ముझे बहुत अच्छा लगता है. అంటే ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, అచ్చా లగ్తా హై, బాగుంటుంది. ఈ రోజుకి అచ్చా లగ్తా హై మీద మీరు 10 పదాలు క్రియేట్ చేయాలి. తుమారా డ్రెస్ అచ్చా హై, తుమారా బాల్ అచ్చా హై, తుమారా సిందూర్ అచ్చా హై, లేదా తుమారా షర్ట్ అచ్చా హై, తుమారా ప్యాంట్ అచ్చా హై, టేబుల్ అచ్చా హై, లేదా టీచర్కి ఉన్న హసి అచ్చా హై, అన్ని మాట్లాడచ్చు. సో ఈ రోజుకి అచ్చా పదం వచ్చేసింది. రేపు ఇంకొక పదం గాయ్ అంటే ఆవు, లేదంటే ఈరోజు షహర్ సిటీ. రోజుకు ఒక పదం నేర్చుకుంటే అలా వచ్చేస్తుంది. చిన్న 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 పదాలన్నీ కలిపి ఒక వాక్యం అయినట్టు, కొన్ని వాక్యాలు కలిపితే ఒక పారాగ్రాఫ్ అయినట్టు, పారాగ్రాఫ్ అన్ని కలిపితే ఒక లెసన్ ఏదైనా అవుతుంది. So you have to start with small steps. Okay, కష్టం అని అనుకుంటే ఇంకెప్పటికీ కష్టం ఉండదు. హిందీ కొంతమంది పిల్లలు కష్టపడుతున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నాం, ఎలాగ చేస్తారు?
అంటే మీరు పదాలు
పదాలే కాదు, వాక్యాలు కూడా రాయాలి కదా, క్వశ్చన్ ఆన్సర్స్ కూడా రాయాలి. ఏం చెప్తాయి మార్కులు వస్తాయి, స్కోరింగ్ ఎలా వస్తుంది లో పర్ఫార్మెన్స్ స్టూడెంట్స్కి?
గ్రామం
గ్రామర్, ఆ గ్రామర్ కూడా చెప్పచ్చు, ఎందుకంటే ఈజీగా 1 మార్క్ వస్తుంది కాబట్టి. గ్రామర్లో ఏం చెప్తారు?
అదే సార్,
విలోమ శబ్దులు చెప్పారా? విలోమ శబ్దం ప్రాక్టీస్ ఎన్ని ఇచ్చారు? రోజుకి ఎన్ని అడుగుతున్నారు? 10. ఈరోజు 10 ప్రశ్నలు అడిగారు, విలోమ శబ్దాలు ఇచ్చారు వాళ్ళు.
క్లాస్
క్లాస్ ఉన్నా లేకపోయినా మీరు ఇవ్వచ్చండి.
అదే
మీరు ఇంటి దగ్గర ప్రింట్అవుట్ తయారు చేసి ఒక్కొక్కరికి జిరాక్స్ తీసి ఇచ్చి రోజు వాళ్ళ దగ్గర నుంచి అడిగి తీసుకోవచ్చు.
కొంతమంది చెప్తారు సార్.
కొంతమంది కోసం కాదు కదా పనిచేస్తుంది, మనం అందరి కోసం పనిచేస్తుంది.
మీరు అట్లా వస్తారు మధ్యలోకి.
అంటే కాదు, ఇప్పుడు ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి? తెలుగు ఉందా? తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఇంకా తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఇంకా సైన్స్ కూడా ఉందా?
Yes sir.
ఈ 3 సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు? ఎంత టైం పడుతుంది ఒక పిల్లవాడికి?
అయ్యా
హాఫ్ అన్ అవర్ పడుతుందా? స్లో ఉందా నెట్? ఓకే, నెట్ స్లో ఉంది.
చూపండి మేడం.
ఓకే ఓకే ఓకే, అని అడుగుతున్నావు.
వాయిస్ కూడా అతనిది రికార్డ్ అవ్వాలా?
సార్, అది తిరిగేది లేట్ అయిపోతుంది సార్. హాఫ్ అన్ అవర్ పడుతుంది సార్ ఒక పిల్లని.
ఫాస్ట్ డిపెండ్ అయితే అది మా చేతిలో లేదు, అది తిరగాల్సింది అది నెట్వర్క్ తోటే. ఆ నెట్వర్క్ మనం ఏం చేయలేము. నెట్వర్క్ ఉన్న చోట అవసరమైతే పిల్లల్ని తీసుకెళ్ళైనా చేయించండి, తప్పదు. ఈ రోజుకి స్కూల్ అయిపోవాలమ్మా. హెచ్ఎంఆర్ సార్, ఈ రోజుకి స్కూల్ అయిపోవాలి, పిల్లల్ని అయిపోవాలి అర్జెంట్గా. అలా అన్ని స్కూల్స్ చేయించండి.
ఓకే సార్, చేస్తాను
ఇది పిల్లలు అన్ని చోట్ల రిపోర్ట్ అయ్యారా? వెల్ఫేర్ అసిస్టెంట్స్ మీ సిఆర్పీలు వెళ్ళారా?
సార్. అయినా సార్. వెళ్ళాను సార్, వెళ్ళాను సార్. ఈ రోజు అటెండ్ అయ్యాను సార్. మొన్న నిన్న మొన్న అంతా కలిసి వచ్చింది.
అంటే కొన్ని స్కూల్స్ స్టార్ట్ అవ్వలేదు, అంటే వీళ్ళు అయిపోయిన తర్వాత వీళ్ళు ఆ స్కూల్స్కి వెళ్తారా?
Yes sir, yes sir, yes sir.
ఇదే మనుషులు.
ఇంకా కొన్ని చోట్ల జరుగుతుంది సార్. ఎక్కడైతే స్కార్సిటీ ఉందో వీళ్ళని అడిగి పంపించేస్తాను సార్. అయిపోయింది.
ఓకే.
వాళ్ళు.